ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము. మరి నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఎందుకంటే ఏలైనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. కాబట్టి దేవుడు నరుణ్ణి తన స్వరూపమందు చేస్తూ వచ్చినాడు తన పోలిక చొప్పున. కనుక మరి ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో నరుని రక్తము రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఎవరైతే నరుని రక్తాన్ని చిందిస్తారో తిరిగి వారికి కూడా మరి అదే జరుగుతుందని దేవుని వాక్యము చెప్పబడుతుంది. తర్వాత సంఖ్యాకాండంలో ముప్పై ఐదో వచనము, సంఖ్యాకాండం ముప్పై ఐదో వచనంలో ముప్పై మూడో వచనము, మీరుండు దేశమును అపవిత్రపరచకూడదు, దేశములో చిందిన రక్తము నిమిత్తము చిందించిన వాని రక్తము వలనే ప్రాయశ్చిత్తము కలుగును కానీ మరి దేని వలన కలగదు. కాబట్టి మరి దేశములో చిందించిన రక్తము చిందించిన వాని వలననే ప్రాయశ్చిత్తము కలుగును కానీ మరి దేని వలన కలగదు. కాబట్టి మీరుండు దేశము అపవిత్రపరచకూడదు, నరహత్య దేశమును అపవిత్రపరచును. కాబట్టి నరహత్య దేశాన్ని అపవిత్రపరుస్తుంది. మరి ఎవరైతే రక్తాన్ని చిందించినారో వాని రక్తము చిందింపబడుట ద్వారా మరి మరి ప్రాయశ్చిత్తము కలుగుతుంది. తర్వాత మత్తయి సువార్త మరి ఇరవై ఆరవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇరవై ఆరవ అధ్యాయము మరి యాభై ఒకటి యాభై రెండు, ఇదిగో ఇది ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యాభై రెండో వచనంలో యేసు నీ కత్తి వరలో పెట్టు, వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొని వారందరూ కచ్చి కత్తి చేతనే నశించెదరు. కాబట్టి యేసు ప్రభుని మరి పట్టుకోవడానికి వచ్చిన ఆ సైనికులు మరి ఆ సందర్భంలో తన శిష్యుడు ఒక ఒక అతను మరి కత్తి దూసి యాజకుని యొక్క మరి చెవిని తెగ నరికిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మరి ఆ సందర్భంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ కత్తి వరలో తిరిగి పెట్టు పెట్టుము, ఆ కత్తి పట్టుకోని వారందరూ కత్తి చేతనే నశించెదరు. కాబట్టి ఎవరైతే రక్తం చిందిస్తారో తిరిగి వారి రక్తం కూడా చిందించబడుతుంది. కత్తి పట్టుకున్న వారందరూ కూడా కత్తి చేతనే నశిస్తారు. గుంట తవ్వు వాడే గుంటలో పడతాడు. హామాను తన జీవితంలో మొర్దెకైని చంపాలని ఉరికొయ్యను సిద్ధం చేసినాడు. తర్వాత మరి తానే ఆ ఉరికొయ్యల మీద ఉరితీయబడుతూ వచ్చినాడు. కాబట్టి మనం ఏదైతే ఇతరులకు చేస్తామో తిరిగి అది మరి మన మీదకి వస్తుంది. రాజుల కాలంలో కూడా అనేక మంది మరి వారి ప్రధానులు మరి వారి రాజులను చంపి మరి రాజ్యాన్ని స్థాపిస్తూ వచ్చినారు. ఆ రీతిగా తిరిగి అదే క్రమం కొనసాగుతూ వచ్చింది. మరి కత్తి చేత రాజ్యాన్ని స్థా స్థాపించిన వారు తిరిగి కత్తి చేతనే నష్టపోతూ వచ్చినారు. కాబట్టి మరి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, కత్తి పట్టుకుని వారు కత్తి చేతనే నశించెదరు. రక్తము చింది చిందించిన వాని రక్తం కూడా మళ్ళీ చిందింపబడుతుంది. అంటే మనం ఏం చేస్తామో, ఏం విత్తుతామో అదే తిరిగి మరి లభిస్తుంది. ఆ రక్తం చిందించు వాని రక్తం చిందింపబడుతుంది. కత్తి పట్టుకునే వారందరూ కూడా కత్తి చేతనే నశిస్తారు. కనుక మనము మంచి చేసినప్పుడు, మేలు చేసినప్పుడు మనకు మేలు వస్తుంది, మంచి వస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా దేవుని స్వరూపము, దేవుని పోలిక గనుక, దేవుని ఆత్మ గనుక మనం ప్రజలందరూ కూడా మరి మేలు చేయబద్ధులమై ఉన్నాం. కాబట్టి మరి మానవ సేవనే మాధవ సేవ. కాబట్టి అంతేకాకుండా మానవులందరూ కూడా దేవుని పోలిక, దేవుని స్వరూపంలో ఉన్నారు కనుక వారికి మనము సేవ చేసినప్పుడు మరి దేవుని కూడా సేవ చేసిన వారం అవుతాం. కనుక ఈ లోకంలో మరి గుంట తీసిన వాడు గుంటలో పడతాడు, కత్తి పట్టిన వాడు కత్తి చేతనే నశిస్తాడు. అంటే రక్తము చిందించేవాడు వాని రక్తము చిందించబడుతుంది. కనుక మనము ఇతరులకు మంచి మాత్రమే చేయాలి, ఇతరులకు మేలు మే మేలు మాత్రమే చేయాలి. అంతేకాకుండా మరి మరి ఆ రీతిగా మనం ఇతరులకు మంచి మేలు చేసినప్పుడు తిరిగి మనము ఆ మంచితనాన్ని, ఆ మేలును, ఆ పంటను తిరిగి మనము కోస్తాము. కాబట్టి మనం ఈ లోకంలో మరి దేవుని ప్రేమ కలిగి ప్రతి మనిషికి మేలు మంచి మాత్రమే మరి చేయబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord.